హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. మన వీడియోస్ మస్తు మంది చూస్తారు కానీ లైకులు కొడతారే మీరు. మీ జర లైకులు కొట్టుర్రి. మీరు లైకులు కొట్టి షేర్ చేసి కామెంట్ పెడితే మాకు కూడా మంచి అనిపించి మీకోసం మంచి మంచి వీడియోస్ తీయాలనిపిస్తుంది. అయితే మీరు అందరూ పార్టీ ఎయిటీన్ కోసం బాగా వెయిట్ చేస్తారు కదా, కింద కామెంట్స్ అందరూ పార్టీ ఎయిటీన్ పార్టీ ఎయిటీన్ అని పెట్టిర్రు. సో ఇక మీకోసమే ఈ రోజు వీడియో ఏంటి అని అంటే మొగుడు ఉండంగా వేరే మగాడితో ఉంటే ఎట్లుంటది అనేది పార్టీ ఎయిటీన్ అండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఏమయ్యో ఇక చికెన్ సెంటర్ కాడికి పోయి ఒక అర్ధ కిలో చికెన్ తీసుకురాపోలేవు ఇయ్యాల.
ఏమిటికే చికెను అంత వేడై పాడైతుంది? మూడు రోజుల కిందనే తింటివి కాదే.
మూడు రోజుల కింద నేను ఎడ తిన్నానయ్యా? ఆ నాకు ఒక పొద్దుందని ఆయన రోజు అర్ధ కిలో తెచ్చుకుంటే నాకు టీవీ మరి పొద్దుగాల గిరిగింతంత తింటదా ఉంచినావా?
అయ్యో నువ్వు ఆ రోజు తినలేదా? ఏ
తినలేదు, అందుకే పానం కొట్టుకుంటాంది. పో తీసుకురాపో, అండుతా మంచిగా దగ్గర గోలిస్తా కమ్మ ఉంటది.
ఇగో నూట యాభై రూపాయలు చికెన్కి ఒక వంద రూపాయలు నైంటీకి ఇయ్యలేవు.
ఓ నీ నోట్ల మన్ను పోతే సంసారం అంతా నీ నైన్టీలకే ఓడవట్టే. ఆ చికెన్ పాడు కానీ చికెన్ తినకుండా మంచిది కానీ నీకైతే నైన్టీకి ఇయ్య నేను. ఆ నైన్టీ తాగినాక మొత్తం నన్ను పొట్టు పొట్టు తిడతాను నువ్వు.
ఏ నేనేడ తిట్టినే, భలే ఉన్నావు నువ్వు. నేను తిట్టను కూడా తిట్టా. ఓ నైంటీ పెగ్గేసుకొని సప్పుడేక వండనే పడితిని.
ఓ సంసారి, నువ్వు నైన్టీ తాగినాక మొత్తం ఇంటి చుట్టూ తిరుక్కుంటా ఒర్రుకుంటా అది చేస్తాను. మళ్ళీ నేనేమన్నా అంటే నన్నే నర్సి గిర్సి అని తిడుతున్నావు. నువ్వు చికెన్ తెత్తనే వదే, లేకపోతే లేదు. ఇక నేనే పోయి తెచ్చుకుంటా, నువ్వేంది తెచ్చేది?
అయ్యో గంత కోపానికి రాబడుతువేమే. అద్దుతి నైంటీ పోడుగాను నైంటీ తాగగాని ఇద్దే నూట యాభై రూపాయలు ఇయ్యి చికెన్ తెత్తా.
అట్లా అన్నావు మంచిగా ఉన్నది. పో, ఆవిడ దూట్లో పెట్టిన నూట యాభై రూపాయలు పట్టుకొని పోయి రేపో.
ఇది ఎక్కడిదోగా అయ్యాడు ఆడి దొరికింది నాకు.
అయ్యో ఉల్లిగడ్డలు లేనట్టున్నాయి కదా, గా మల్లక్క నన్ను నడుచుకొత్తా రెండు ఉల్లిగడ్డలు. ఉన్నదో మల్లక్క మరి. మల్లక్క ఉన్నావా?
ఏమైందే పోరి, పొద్దుగాలనే పని తీరింది నీకు?
ఏ నా పని ఎలా తీరింది మల్లక్క, ఒక రెండు ఉల్లిగడ్డలు ఇయ్యరా, అది ఉల్లిగడ్డలు అయిపోయినాయి మా ఇంట్లో.
ఏం చేస్తావే ఉల్లిగడ్డలతోటి?
ఏగో మా ఆయనను అరకిలంతా చికెన్ తెమ్మన్న మల్లక్క, బాగా రోజులు అవుతుంది తినక, తినబుద్ధి అవుతుంది. అయితే అండుదామనంటే ఉల్లిగడ్డలు లేవు, ఆయననేమో తీసుకురావడానికి వేయండు. ఇక పొయ్యి మీదేసి తిని ముచ్చట కూర్చోవద్దా మనం?
నాకేసిత్తవా అవ్వ ఇంత చికెను?
అబ్బో ఈయనకి ఆరాటం తిండి మీద.
అయ్యో ఎందుకేసేనే, ఏవో రెండు ముక్కలేసింత సూప్ పోసిస్తారా అండినాక.
ఓరు ముసలోడా, గా కౌస్కూర ఎందుకురా నీకు? కౌస్కూర అడుగుతావు ఏమో గదిన్ని.
మరే మనకు అరకిలో అంత తెత్తా, పైసలు ఇయ్యరాదే, నాకు కూడా తినబుద్ధి అవుతుంది.
ఓ నీకు రోజు నీసే కావాలి. నిన్ననే చేపలు తింటివి, నీకు నీసు లేనిది బుక్క పోతలేదు లోపటికి, మరిగినవు నీసుకు.
ఓ నువ్వు నాకు బాగానే పెట్టినవు తియ్యి. నేను పోయి షెర్లకు పోయ్యో షాప పట్టుకొచ్చుకుంటే అది అండి పెట్టినవు, దానికి ఏమైనా రూపాయి పెట్టినావా పైసలు?
ఓ మీ లొల్లి పాడగాను ఎందుకు లొల్లి పెట్టుకుంటారు? తెప్పియలేవు మళ్ళా తింటారా కిలంతనట చీకనట తింటాడు, నువ్వు కూడా తింటావు కదా.
అరే నువ్వు వచ్చిన దానివి వచ్చి ఉల్లిగడ్డలు అడిగి పట్టుకొని వీకక ఈయనకి లేనోనికి ఊల పెట్టబడితివేమే నర్సి.
అయ్యో అయితే మల్లక్క ఎప్పటికి తింటానమా? ఓ రెండు ఉల్లిగడ్డలు అయితే రేపో, నువ్వు కూడా తెచ్చుకోరు, మీరు కూడా అరకిలంత చికెను. అవునే బాపు, మళ్ళా తిట్టది పైసలు పోయి తెచ్చుకోయా, తిను, ఇవాళ ఎంజాయ్ అయ్యి.
ఏం ఎంజాయ్ ఎంజాయ్ పాడుగాను, పైసలన్నీ తినడికే వస్తాయి.
ఏ పీసినారు దవ్వా, దీని పీసినారు ముఖంలో చెప్పు, పైసలన్నీ ముళ్ళగట్టి మరి ఏం చేస్తుందో ఏమో ఇది.
ఇక ఆ గుణమే మల్లక్క గుణం గసంటిది, మరి ఏం చేద్దాం?
ఏం గుణమవ్వా, సచ్చేటప్పుడు ఏమన్నా గుంట పోతున్నామా మీద పెట్టుకొని పోతున్నామా? ఉన్నప్పుడు మంచిగా తినాలి గాని.
ఇగోయే తీసుకోయే ఉల్లిగడ్డలు.
ఇంకో రెండు ఇవ్వకపోయినవే, ఇక రెండు అంటే రెండే ఇచ్చినవా?
అరే ఉన్నాయే నాలుగయ్యా, దానికో రెండు ఇచ్చినా మనకో రెండు ఉండనని ఉంచిన.
ఏ అయితే మల్లక్క అరకిలో నేను చికెన్కు మాజాలు ఇవే గాని ఇక వచ్చిండు కావచ్చు, ఇక పోయి అండుతా మరి పోతానా.
ఆ పోయే పో.
తేపోయే నూట యాభై రూపాయలు మనకు కూడా అరకిలంతా పట్టుకత్తా.
అరే రేపు గిట్ల తెచ్చుకుందని తీయలేవయ్యా, ఇప్పుడు ఎల్లిపాయ కారం నూరినా అది ఖరాబ్ అవుతుంది.
గా ఎల్లిపాయ కారం ఖరాబ్ అయితా అదే నువ్వే అనంగింటన్నా, ఇక ఎవ్వరు అనంగింలేదు నేను ఇంతవరకు గాని. అదేం ఖరాబ్ కాదు పో, అది రేపు తిన్నా తింటాం గాని ఒక అరకిలో అంతా తెచ్చుకుందాం పోయే. అబ్బ నాకు తినబుద్ధి అవుతుంది.
ఓ నీ మీద మన్ను వస్తే అంటాగవు పంటలేవవు నువ్వు, తీసుకత్త తియ్యి తెచ్చుకొని తిందు.
ఈ రాజు నిన్న కూరగాయలు తీసుకున్నాడు, పైసలు ఎట్లా ఇస్తావనంటే నువ్వు రేపు పొలం కాడికి వస్తావా అత్తే ఇత్తానన్నాడు. మరి పోవల్లా? నేను ఒక్కదాన్ని పోతే మా ఆయనకు అనుమానం వస్తుంది, మా అమ్మ నన్న ఎంబడ పెట్టుకొని పోతా. అమ్మా ఓ అమ్మా ఉన్నవాయే? ఏమైందవ్వా? చేన్లకు పోయేద్దాం పాయే. ఏమిటికి బిడ్డ చేన్లకు? అల్లా ఇంకొన్ని వంకాయలున్నాయే తెంపుకద్దాంపా, మనకు వండుకోవడానికన్నా అయితే. అవునా సరే మరి పా.
లత అత్తదంటవా? నేను ఆమెకు కూరగాయల పైసలు ఇవ్వాలి కదా, మరి రేపు అత్తవా అని అంటే ఏమో మరి అని అన్నది. అత్తనే ఇద్దాం, లేకపోతే లేదు. అంతలోపు పొలానికి నీళ్ళన్న పెడతా.
ఈడొచ్చిండా రాలేదా పైసలు ఇత్తా అని పొలంకెళ్ళున్నాడా చూద్దాం. అమ్మా నువ్వు పోయి అటు వంకాయలు తెంపిపోయే, నేను అత్త పొలం చూసి. ఆ తెంపుతా తీయవ్వ తెంపుతా. ఏడి ఈడు ఇంకా రాలేదా?
అబ్బో వచ్చింది కదా, పైసల గురించి అన్న వచ్చింది. లత
హా తెచ్చినావా పైసలు?
తెచ్చిన తెచ్చిన ఎంత ఇయ్యాలే?
నీ మొత్తం రెండు వందల యాభై అయినాయి.
అవునా, అంతే అయినాయా?
హా అవును, జల్ది ఇయ్యి, నేను పోతా, నాకు పనున్నది.
అయ్యో ఇయ్యడానికే అత్తిని జల్దీ అనబడితివి.
అట్లేం లేదు, మా అమ్మను వంకాయలు తెంపిపోయమ్మా అని పంపించిన, ఇక మళ్ళా చూస్తే ఇల్లెవలవా అని అంటది, అందుకే.
అవునా, ఇస్తగాని నిన్నొక్కటి అడుగుతా చెప్తావా?
చెప్పు ఏంటిదో
నువ్వేం అటు తిరిగినావు, ఇటు తిరిగి ఒకసారి.
చెప్పు.
నువ్వు నిజంగానే నన్ను మర్చిపోయినావా?
ఆ అవును, నీకు నాకు ఏం సంబంధం లేదు అంతే.
అంటే మన మధ్య జరిగినవి అన్నీ మర్చిపోయినావా?
ఓ రామా, ఏందో తేడాగా మాట్లాడతాడు. అవును, అన్నీ మర్చిపోయినా కానీ నాకు పైసలు ఇయ్యి, నేను పోతా.
అయ్యో నువ్వు అవుతలేవు కదా.
అబ్బా. ఏయ్ పైసలు ఇయ్యి అంటే ఎక్కడెక్కడో ముడతావు.
ఇగో తీసుకో నీ పైసలు, నేనెందుకు ముడుతున్నా నిన్ను?
ఇవన్నీ ఇస్తానవేంది? నేను అడిగింది రెండు వందల యాభైయే కదా.
ఏం కాదు ఉంచుకో, నా దగ్గర లేనప్పుడు మళ్ళా నిన్ను అడుగుతా గాని.
ఏ నాకెందుకు నీ పైసలు, నాయి నాకు ఇచ్చేసి నీ నువ్వు తీసుకో.
అవునా, తీసుకోవాలా? మరి ఒకప్పుడు తీసుకున్నప్పుడు ఏమైంది?
అప్పుడంటే అది వేరు, ఇప్పుడు నీకు నాకేం సంబంధం లేదు రాజు. నువ్వు మళ్ళా మళ్ళా గతం గుర్తు చేసి మళ్ళా మళ్ళా నాకు దగ్గర కావాలని చూడకు.
నేనేం నీకు దగ్గర కావాలని చూస్తలేను, నాకేం అవసరం నీకు దగ్గర కానికి? నాకు భార్య పిల్లలు లేరా?
మరి అట్లా అనుకున్నావు నువ్వు నా గురించి ఎందుకు చూస్తున్నావు? నాతో మాట్లాడాలని ఎందుకు ట్రై చేస్తున్నావు? ఆ నా వెనకాలనే ఎందుకు పడుతున్నావు?
ఓ దొరసాని, నాకేం పని లేదనుకుంటున్నావు ఏంది నీ వెనక తిరగడానికి? నేనున్న కాడికే నువ్వు వస్తున్నావు, నేను పొలం కాడికి వచ్చినా అంతే, నీ గురించి ఏం రాలేదు.
అవునా, సరే మంచిది.
తీసుకొని అలా పెట్టుకో.
ఎండ పెట్టుకోవాలి, వీడంతా ఏందో మాట్లాడతాడు. సరే ఇచ్చినావు కదా, ఇక ఓకేం చెప్తాన్నావు వీడా?
పోతా కానీ ఒకటి చెప్పాలి నీకు.
అరే మళ్ళేం చెప్తావయ్యా, చెప్పు. ఏంటిదో అప్పటి నుండి చెప్తా చెప్తా అనుకుంటే చెప్తానే లేవు.
నువ్వు మొన్న ఇక్కడ ఎందుకు స్నానం చేసినావు?
ఇంటికాడ పంపు రాలేదు, అందుకే ఇక్కడికి వచ్చి బట్టలు పిండుకొని స్నానాలు చేసినాం.
సరే చేసినావు కానీ ఇప్పుడు నేను చూసిన ఆ రోజు నా ప్లేస్లో ఇంకెవరన్నా చూస్తే ఎట్లుండు? అవసరమా నువ్వు ఇక్కడ చేసుడు?
అది నా ఇష్టం రాజు, నువ్వెందుకు చూసినావు దొంగసాటుగా, నీకేం అవసరం?
నేను పొలంకెళ్ళి వస్తా అంటే నువ్వు కనిపించినావు. నువ్వు కనిపించినాక నాకు అంత పిచ్చిలేసినట్టు అయి నేను వెంటనే వెళ్ళిపోయినా, నిన్నేం చూసుకుంటూ అక్కడనే ఉండలేను. కానీ ఇంకెవరన్నా వచ్చి అట్లా చూసి ఏమన్నా చేస్తే ఎట్లుంటుంది?
అవునా, వాళ్ళు కూడా నీ లెక్కనే చూసిపోతారు గంతే. అయినా నా గురించి నువ్వెందుకంత ఆలోచిస్తాను?
ఏందే నా లెక్కనే వాళ్ళు కూడా చూసిపోతారా? అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అందరికి చూపించడానికే ఉన్నావేంది నువ్వు?
కాలుతుంది బాబుకి ఎందుకో. అట్లేం లేదు కానీ ఇప్పుడు నువ్వు అన్నావని నేను అంటానా, అయినా నీకెందుకు చెప్పు.
అవునా బిడ్డ, మంచిది మంచిది. కానీ గసొంటి వేషాలు ఎయ్యకు పొలం కాడ. ఈడ చుట్టుపక్కల పొలంకి వచ్చిన వాళ్ళు ఎవరన్నా చూస్తే ఘోరం ఉంటుంది, అవసరమా?
నిజంగానే నువ్వు నా గురించి అంతగానం ఫీల్ అవుతానవా?
అవునే అయితేనే, ఎందుకంటే నేను నీతోటి ఉన్నా కొన్ని రోజులు. ఆ నువ్వేందో నాకు తెలుసు, నీదంతా నాకు తెలుసు, అర్థమైందా? ఎంత విడిపోయినా ఏం చేసినా కూడా నీ గురించి కొంచెమన్నా నాకు ఉంటుంది. అర్థం చేసుకోకుండా పిచ్చి పిచ్చి మాట్లాడకు, పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకు. నువ్వు నాతో మాట్లాడకుండా మంచిదే కానీ నీ మొగంతోని పిల్లలతోనే ఉండు, కానీ అసొంటి వేషాలు వెయ్యకు, నాకు నచ్చాయి.
అబ్బో రాజుకు బాగానే కోపం వస్తుంది. ఆగు రాజు, అయ్యో ఉరకబడితివి చెప్పి.
ఇక పోకపోతే ఏం చేయాలి? అందరికి చూపిస్తావేమో, చూపించుకో, ఏం చూపిస్తావో నాకు అనవసరం, నువ్వు ఏడబోతే నాకేందే.
ఓ రామా, బాగానే కోపం తెప్పించిన కదా నేను.
కాలినట్టున్నది కానీ ఆయన అన్నది కూడా కరెక్టే కదా. ఆయన చూసిండు కాబట్టే సరిపోయింది. ఇంకెవరన్నా వేరే వాళ్ళు చూస్తే ఏమవు అని ఆయన నా గురించే కేర్ తీసుకొని మాట్లాడిండు. సరేలే ఇక పోదాం. అమ్మా తెంపినవాయే? ఆ అత్తన్న బిడ్డ కాదు. ఎక్కడనో ఓ చోట నేనంటే ఇష్టమే ఉన్నది కానీ రాజుకు ఉండని ఉన్నా మంచిదే కానీ ఆయనకు దగ్గరగా పోవద్దు, నా సంసారం నాశనం చేసుకున్నట్టు అవుతుంది మళ్ళా. పోదాం పా బిడ్డ ఇక. ఆ దాయమ్మ. డబ్బులు ఇత్తా అని ఇచ్చేటప్పుడు మెల్లగా నడుము ముట్టుకున్నాడు. నాకు ముట్టుకోగానే కరెంట్ షాక్ కొట్టినట్టు అయింది. అబ్బో కోపంగా ఉండి గటు చూస్తాడు కదా, ఒకసారి విలువల్ల ఎందుకంత కోపంగా ఉన్నాడు. ఓ రాజు.
ఏంటిది, ఏంది నీ బాధ?
అయ్యో రాజు, గంత కోపానికి రావర్తివి, ఎందుకంత కోపంగా ఉన్నావు?
అది నా ఇష్టం, నీకేం అవసరం? చక్కగా వీకు నువ్వు వీడి నుండి.
అరే ఇప్పుడు నేనన్న మాటలకే కదా నువ్వు అంత సీరియస్గా ఉన్నావు. అయినా నా గురించి నీకు అనవసరం అన్నప్పుడు నేనేమంటే నీకేమైతుంది? ఎందుకు నన్ను అంతగానం పట్టించుకుంటున్నావు?
కాదు, నువ్వు అన్నావు కదా నీలాగానే వేరేటోళ్ళు చూసి పోదురు అని. అంటే నాకు వాళ్ళకేం తేడా లేదు కదా, అందరికీ చూపిస్తావు కదా నువ్వు. అయితే నేను నీతోటి అన్నీ చేసినోన్నే. నువ్వు గట్ల అంటే నాకు ఎంత మండాలే చెప్పు ఒక్కసారి. ఎంత విడిపోయినా కూడా కొంచెం అనేది ఉంటుంది కదనే ఇవ్వలకైనా, అది నీకైనా నాకైనా. అయితవే నీ గుణమేందో నాకు ఇప్పుడు అర్థమైంది. ఏ పోవే,
నన్ను పోవే అని అంటున్నావా? సరే మంచిది, నీ గురించి నాకేంది అయినా.
ఏ పో దుబ్బై వేస్ట్ దానా. అయినా దీని గురించి ఆలోచించుడు నా బుద్ధి తక్కువ పాడుగాను. నా మైండ్ ఏందో దాని దగ్గరికే పోతుంది. ఛీ, అన్నీ బంద్ చేయాలే ఇటువంటి కథలన్నీ.
ఏమైందవ్వా అక్కడ ఆయన? ఏ ఏం లేదే అమ్మా, ఆయన కూరగాయ పైసలు ఇచ్చేది ఉండే అయితే ఇచ్చిండు. అవునా, సరే సరే పా. మంచిగా అయింది రాజుగానికి, అనికి మంచిగా గాలింది. పాపం వాడు నా గురించి పిచ్చోడవుతాడు కానీ వానికి నేనంటే ఇంకా పిచ్చి ప్రేమ ఉన్నది. కానీ వాళ్ళ భార్య వల్ల ఇటు నా మొగని వల్ల వాడు బయట పడలేకపోతుండు. ఉండురా నాయనా, నువ్వు నీ లెక్కనే ఉండు, నేను నా లెక్కనే ఉంటా. ఈ లేనిపోని పెంటలు పెట్టుకోవద్దు, సంసారాలు కూలిపోతున్నాయి ఇప్పటికే. మళ్ళా ఇప్పటికే నన్ను లాస్ట్ సార్ అని నా మొగుడు యాక్సెప్ట్ చేసిండు. ఇంకోసారి అయితే వాడిగా నన్ను చంపనే చంపుతాడు. నేను నా పిల్లల్ని చూసుకోవాలి, నా కన్న తండ్రిని చూసుకోవాలి, తల్లిని చూసుకోవాలి. నీలాంటోనితో మాట్లాడితేంది, మాట్లాడకపోతేంది? కానీ ఎక్కడనో కొంచెం ఉంది కానీ ఆ కొంచెం కూడా పోయేటట్టు చూసుకో దేవుడా నీ బాంచను. అబ్బా కడుపు నిండా తిన్న చికెను కమ్మ ఉన్నది.
తింటావు ఇక తినవా? అర్ధ కిలో తెస్తే అర్ధ కిలో తిన్నావు, నాకు రెండే ముక్కలు ఉంచినవేమే.
అయ్యో నువ్వు ఎప్పటికి తినవే పడుతుంది, నేను ఇలా ఒక్కరోజు తింటానండి కళ్ళు మండుతానయా?
మరే అసోంటప్పుడు కోడి కొట్టించుకద్దును కదనే. ఆ ఇద్దరు కావు రెండు పూటలు. అర్ధ కిలో తెస్తే ఒకటే పూట కథం చేతివి, రెండే ముక్కలు ఇంత అంత సూపు ఉంచుతివి.
ఓ నువ్వు బయట తింటలేవు ఇక తాగిన కాడా.
ఆ ఇక తాయిన కాడ ఆడెవడో నాకు గోలిచ్చి పెడతాడు. నేను అటు పోయి ఇటు వచ్చే వరకు మొత్తం గంజు మొత్తం తిన్నావు.
ఏ ఊకోరాదయ్యా, కమ్మ ఉందని తిన్న కొద్ది తినబుద్ధి అయింది.
మా తిన్నావు, ఒక రెండే ముక్కలు ఉంచుతావే నువ్వు.
ఆగో కాకమ్మ కదా. ఏమయ్యోయ్ కాకమ్మ బాగా రోజులకు వచ్చింది, అలా రెండు ముక్కలు ఉన్నాయి కదా, పట్టుకొచ్చి పెట్టిపోతే ఉంటది పాపం.
ఓ లవిడి, అల్లా అర్ధ కిలో కూర తెస్తే అన్ని ముక్కలు తిన్నావు, రెండే రెండు ముక్కలు ఉంచినావు. ఆ మళ్ళీ అవి నేను తింటానంటే ఏదో కాకమ్మకు పెట్టా అంటావేమే. ఆ మరి అదే నువ్వు ఇంత తక్కువ తిని పెడితే అయిపోవు కదా నీ కాకమ్మకు.
ఊరి ముసలి ముండగొడక నన్ను లవిడి అంటావు. ఆ నువ్వు తినకుంటే ఏం కాదు పో, మా అవ్వనో మా బాపో వచ్చిర్రు పెట్టుపో దానికి రెండు తెచ్చి.
దెబ్బ తిత్తే దెబ్బడు ఉచ్చబోసుకుంటా చెప్తానా నర్సి, నువ్వు బాగైతన్నవే. కాకమ్మ లేదు పూకమ్మ లేదు, నేనే తింటా పో.
ఊరు వారి ఏం బూతులు మాట్లాడుతున్నావు నువ్వు? తినిపో నీ మీద మన్ను పోతే తినిపో, గంజు గంజు తినిపో, మూతి గట్టుకోపో.
నువ్వే మూతుకు కట్టుకొని అంత నాకినవు, గింత అంత ఉంచినవు, ఇంకేందో కాకమ్మకు పెట్టంటాంది బర్రెది.
నేను బర్రె ఉన్నానా? నువ్వు బర్రె తీరు బలిసినావు, నడువు మళ్ళా ఇంచెల్లి.
అబ్బో ఆయనత కాకి పెట్టినా పెడుతుంది, జల్ది తినాలి అన్నం వేసుకొని.
ఎవలచ్చిర్రో అవ్వనో బాపో ఆ ముసలోడు ఎంబడబోయే ఆ ఇంట్లోకి పో, పోయి ఆ ముసలోడు వేసుకున్నాక బల్లాలకి ఆయన తందుకొని ఎగిరిపో. అయ్యో నిజంగానే పోతుంది కదా నేను చెప్పినందుకు. ఆయన ఈ కాకమ్మ తింటే ముసలోడు ఒరిసత్తాడు. తిన్నా మల్లక్క చికెన్ కూరతోటి?
ఆ తిన్న తిన్ననే.
పాపం మీ ముసలోడు తిన్నాడా లేదా? ఇంత వేసినావా లేదా ముసలోనికి?
ఏ మా తిన్నడే ముసలోడు పాడుగాను. ఇక వండుకున్నాక శరీరం వేసుకొని తిన్నాం, తిన్నాక ఇటు వెళ్ళిన. ఇక
ఏం చేస్తాడు మరి ఇంటికాడ?
ఇక ఏం చేస్తాడు, ఏం లేదు.
ఆగో ఇటే వస్తాడు కదా.
ఏం పుట్టింది మళ్ళా నా ఎంబడే వచ్చినావు? ఆడ తిన్నావు కదా సప్పుడేక చెట్టు కింద కూసుంటేమో.
ఏ ఆడ ఎవ్వలేరే, అందుకే ఇటు వచ్చిన నేను.
ఎప్పుడు నా తోకెంబడే రా పట్టుకొని, నేను ఏడికి పోతా ఆడికి.
అయితే అయితే మల్లక్క కుసో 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 ఏ బాపు కుసో.
ఏం చేస్తాండు లేడా ఇంట్లో?
ఏ ఇప్పుడేటో పోయి వచ్చిండే అన్నం వేసుకొని తింటాడు.
అయితవైతి తిననీతి.
అవు మల్లక్క నిన్న తాగుబోతు బడకవులు గమ్మత్ చేసిర్రేవే. బతుకున్ను సచ్చిన వారి బొంద పెట్టడానికి పట్టుకొని పాయే. ఆ ముసడు లేకపోతే బొంద పెడుతురు నిజంగానే వాళ్ళు.
ఓ వాళ్ళ నోట్లల్లో మన్ను పోతే బాగా తాగినాక వాళ్ళు రోజోటి ఎత్తరు. మొన్న రాలేదా మా ఇంటికి మల్లిగాడు యాభై వేలు ఎత్తుకొచ్చిండని. వాళ్ళ దినాలు గాను తాగుడు నేర్చిర్రు, తిరుగుడు నేర్చిర్రు. ఇక పిల్లలు ఏడత్తరు, పిల్లలు ఏడగంటారు వాళ్ళు.
ఇక సగం ఇడిపోయింది మల్లక్క, ఇంకా పెళ్ళి అవుతుందా వాళ్ళకు? వాళ్ళ మొఖాలకి ఎవడన్నా ఇస్తాడా?
అవ్వలాలా నన్నైతే పరిశాన్ చేసే యాభై వేలు పాడుగాను. నీ అక్క నీ ఎవరన్నా చూస్తే, కొత్తోళ్ళు చూస్తే నిజమే అనుకుని వాళ్ళ గురించి తెలియనోళ్ళు అయితే.
ఆ సొంటోళ్ళతో మాట్లాడద్దురా అంటే నువ్వు వినవాయే.
ఆగో తిరుపతి గారు ఇటే వస్తాడు కదా.
ఓ నరసవా తిన్నరా?
మా తిన్నాగాని ఏం పుట్టిందిరా బాడుకో ఏమో గట్లు ఊగుతావు.
డాన్సు డాన్స్ చేస్తాన నర్సక్క.
ఓ మాయేసినవు తీ నీ అందానికి.
ఏ మల్లయ్య బాపు యాభై వేలు రెడీ చేసినావా? ఓరు వారి, నీ పేరు తిరుపతి అని పెట్టుకున్నావు గాని నిజంగానే తిరుపతి పట్టుకపోయి నీ గుండంత గీకిపిస్తే చెప్తానా ఇంకోసారి యాభై వేలు అంటే.
అవును వాళ్ళ కైరికి గుండు తీపిస్తే సెట్ అవుతుంది. ఏంద్ర వారి ఇట్లా వచ్చినావు?
ఓ నర్సవ్వా, ఒక వంద రూపాయలు ఇయ్యలేవు.
వందేడున్నారా నా దగ్గర? లేవు.
ఏంది లేందే తింటాన్నావు పంటన్నావా? ఆగ చూడే బాడకవు చూడే ఏం మాట్లాడతాండో.
ఓరు బాడుకోవు, నీకు తాగుడు ఒకటేరక తిరుగుడు ఒకటేరక. ఆ ఏడున్నర పైసలు ఇంత పొద్దురాపు ఏదైనా పని చేసుకొని ఆ వచ్చిన పైసలతో తాగుతేంద్రా? బర్రె ఒక బర్రె అవుతానో, ఆ బొత్త చూడు ఎట్లా పెరిగిందో.
అయ్యో నరసవ్వా, నీకు లేదా బొత్త? నాకు కూడా ఉన్నది గంతే. ఓ నర్సి చూసినావే అని మాటలు.
వందలేవు బొందలేవు నడు ఇంచెల్లి. నిన్న ఆగా ముసలోని బతుకున్నోన్ని ఆ పాతి పెడతాను వేర్రు.
అరే నరసవ్వ, ఆ రోడ్ మీద పడితే సచ్చిండని నేను అనుకుంటి, ఏమన్నా కావాలని ఎత్తుకపోయినావా మాకు వచ్చింది తీట అని.
అయితే గాని నీ ఇంకోడు లింగులిట్కేర్రా.
నా లింగులిట్కకు జ్వరం వచ్చింది, జ్వరం పన్నాడు వాడు. ఇక రోజు కడుపు నిండా తాగినాక ఆ అన్నం తింటారో లేదో, ఇక జ్వరం రాకపోతే ఏమొస్తుందిరా. అయితవే గాని ఓ బాపు, ఓ మల్లవ్వ, ఓ వంద రూపాయలు ఇయ్యలేవు మళ్ళా నీకిత్తా.
ఓ నీకిత్తే మస్తు వీకిత్తవు ఇక నువ్వు గాని మా దగ్గర లేవు పో.
అవు మల్లక్క, ఆ మల్లయ్య బాపు పింఛని పైసలు నీ పింఛని పైసలు అన్ని దగ్గరనే పెట్టుకుంటున్నావట, ఏం తెత్తనే లేవట ఇంటికి. మల్లయ్య బాపుకున్న ఇంటికి కూడా ఇత్తలేవట కదా.
ఊరి బాడుకోవు, సచ్చురోని జావక నన్ను పక్కలేసుకొని చత్తవేంద్రా? అది నన్ను తిట్టి చంపుతుంది, నడువించెల్లి.
ఏంది ఎవరన్నారా నీతో తిరుపతిగా? ఇగో ఈ బాప చెప్పిండు. అవునారా, నీకు చికెన్ అని చేపలని అదని ఇదని తెచ్చి గోలిచ్చిన పెట్టి తినబెడతా అంటే నువ్వు నన్ను బయట గిట్ల బదనం చేస్తానవా?
ఏ నేనెందుకు చెప్తా, నేనేం చెప్పలేదే.
అడుగు ఇంచెల్లి మళ్ళా ఈడున్నావు గాని ఇద్దరు నడువురించెల్లి.
ఊరి వారి నీ మీద మన్ను పోతే నడు.
దెబ్బకే ఉరికి కదా మళ్ళా.
మరి ఇక చూడే, వీడు కడుపు నిండా తినుకుంటా ఇది ఏమిత్తలేదు మళ్ళీ అని నన్ను ఊరంతా పేరు చేస్తాను. నేనైతే ఇంటికి పోని మన సంగతి చెప్తా.
లత ఎంత మాట అన్నది. అబ్బా, నాకు ఆ మాటకంత పిసలేస్తుంది, మనసున పడతలేదు. దాని సంగతి ఏందో చూస్తా ఇక కానీ.
ఏమండి?
చెప్పురామా, ఏమైంది?
ఏం లేదండి, మీకు మనసులా నేను తప్ప ఎవరు లేరు కదా.
ఓ పిచ్చిదానా, నువ్వు అన్ని పిచ్చి పిచ్చి ఆలోచనలు ఎందుకు పెట్టుకుంటున్నావు? నువ్వు తప్ప నా మనసులో ఎవ్వరు లేరే, ఉండరు కూడా. నువ్వు పిల్లలు అంతే నా ప్రపంచం.
గదే అండి, ఏ నిమిషం నీ మనసు ఎట్లా మారుతుందో అని నాకు భయం. ఎందుకంటే నువ్వు మంచిగా అందంగా ఉంటావు, అందరూ ఆడోళ్ళు నిన్ను చూస్తారు, అందుకే నాకు భయం.
ఎంత అందంగా ఉన్నా నాకు పెళ్ళి అయిపోయింది, నాకు నువ్వే అన్నీ, సరేనా? అన్నీ పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు, సపడేక వండుకో.
సరే సరే అండి, పడుకుంటా.
ఈ పిచ్చిదానికి ఇంకా నా పైన అనుమానం పోతలేదు. లత పడుకున్నవాయే?
అబ్బా నాకంత పిచ్చిలేస్తుంది, నాతోటి ఏంది నాకు ఈ బాధ. అబ్బా చేయి అండి, నాకు నిద్ర వస్తుంది, పడుకోనియ్యండి, నాకు కడుపంతా నొచ్చింది ఇప్పటిదాకా.
అయ్యో ఎప్పుడు ఇంతేనా నీకు రోజు ఒకటి నొత్తుందంటావు.
సరే సరే పండుకో నువ్వైతే, నాకు నిద్ర వస్తుంది.
నీకు బగ్గున్నది బలుపు కానీ.
అబ్బా అంతా పిచ్చిలేస్తుంది కదా. ఎంతైనా రాజుతోటి ఉన్నప్పుడే సంతోషంగా ఉండే, ఆయన నన్ను ఎంతో మంచిగా చూసుకుంటుండే, మంచిగా అది చేస్తా అంటే. అబ్బా ఇప్పుడు ఈయనతోటి నాకు పిచ్చిలేస్తుంది, వీడి చేతి ఎత్తా అంటే అంత పురుగులు వారినట్టే అవుతుంది. పన్నట్టున్నాడు కదా, ఒకసారి రాజును కలిస్తే మంచిగా ఉండు, కానీ అద్దు. మా నానమ్మును తాత ఉన్నారు ఇంటికాడో, నన్ను చూసి ఆనందపడతారు, అబ్బో ఎట్లొచ్చినావు బిడ్డ అని. నానమ్మ, తాతయ్య, నానమ్మ.
అబ్బో ఎవలు జున్నవ్వనా?
ఆ నానమ్మ నేనే, మంచిగున్నవాయే?
అబ్బో నా బంగారు తల్లి, ఎట్లా దొరికిందవ్వ దారి నీకు, గిన్ని రోజులకు వచ్చినావు.
నానమ్మ నాకు నిన్ను నువ్వు తాతను చూడబుద్దయిందే, అందుకే డాడీకి మమ్మీకి చెప్పి వచ్చేసిన, నీ దగ్గర ఒక పది రోజులు ఉందామని.
అవునా అవ్వ, బాప ఏమన్నాడు, పొమ్మన్నాడా మరి?
ఆ పో, నీకెన్ని రోజులంటే అన్ని రోజులు ఉండిరా తాత దగ్గర నానమ్మ దగ్గర అన్నడే. తాత ఎటు పోయిండే?
తాత నా బిడ్డ ఉన్నాడు ఉండడు ఇంట్లో. దా అవ్వ ఇంట్లో కోదందా. ఓ అయ్యా మన జున్నవ్వ వచ్చింది కాదు.
తాత ఎట్లున్నవే?
అబ్బో నా బంగారు తల్లి, ఎప్పుడు వచ్చినావు బిడ్డ? ఇప్పుడే వత్తనవా? బాపు అమ్మ అందరు మంచిగున్నారా అవ్వా?
ఆ మంచిగున్నారే తాత, నాకు మిమ్మల్ని చూడబుద్దయి వచ్చిన.
అవునా అవ్వా? ఒక్కసారన్నా బాపు అమ్మ అచ్చుడే లేదా, మమ్మల్ని చూసుడే లేదా ఏ బిడ్డ?
ఇక వాళ్ళకు పని తీర్తలేదే, డాడేమో సాఫ్ట్వేర్ ఆయే, ఇక అమ్మ అండి పెట్టుడు అటు ఇటే అది అవుతుంది, ఇక అందుకే నేను పోతానంటే పొమ్మన్నారు.
అయితవైతే ఈ బిడ్డ. అవునే మళ్ళీ ఓ మళ్ళీ ఒక రెండు వందల రూపాయలు ఇయ్యే, చికెన్ తెత్తా మనవరాలకు.
అరే ఇప్పుడే అత్తిని ఆగరాదే తాత.
ఆ తెద్దూతి అయ్యా తెద్దూతి.
సో చూసిరు కదల్లా మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. అయితే మళ్ళా వల్ల మనవరాలు వచ్చింది కదా, ఇక చూసుకోర్రి, రాను రాను ఇంకా ఇంట్రెస్టింగ్ గా వీడియోస్ వస్తాయి. మీరు మంచిగా సపోర్ట్ చేస్తూ ఉండుర్రి, మంచిగా లైకులు కొడుతూ ఉండుర్రి, మంచి మంచి పాటలతో మీ ముందు ఉంటాం. ఓకేనా? ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.